Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసే ప్రయత్నం చేద్దాం. చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా వీడియోని షేర్ చేయండి, తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇక మొదటి చూసినట్లయితే మనకు tspsc మరి కోడ్ ముగిశాక వేగంగా కొలువుల భర్తీ అయితే చేయనున్నదంట్ల. సో ఎట్లా అంటే సో పరిపాలన కసరత్తు పూర్తి చేస్తున్నటువంటి సో tspsc త్వరలోనే మరి రాత పరీక్షల తుది కీల వెల్లడి ఉంటుంది, సర్టిఫికేట్ల పరిశీలనకు కూడా సమాయత్తమవుతుందన్నమాట. సో ఏంటంటే ఇప్పుడు మనకు ఆల్రెడీ గ్రూప్ 4 యొక్క GRL కూడా వచ్చింది కాబట్టి వీళ్లకు ఈ ఎన్నికల కోడ్ లోపలనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఉండే అవకాశం ఉందంట. సో దాని తర్వాత తుది ఫలితాలు విడుదల చేస్తారంట. సో అట్లాంటి వాటికి సో ఇక్కడ ఏమంటే పరిపాలనా కసరత్తు పూర్తి చేస్తున్నటువంటి tspsc త్వరలో మరి రాత పరీక్షల తుది కీల వెల్లడి అంటే JLది కూడా ఇంకా రావాల్సి ఉంది కదా. సో అట్లాంటి ఎగ్జామ్స్ కూడా ఇస్తారంట. సో సర్టిఫికెట్ల పరిశీలనకు మరి సమాయత్తం అవుతుంది tspsc అన్నట్లుగా ఇచ్చారు. సో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకు మరి వేగంగా భర్తీ చేసేందుకు tspsc కసరత్తు చేస్తుంది. ఇప్పటికే నిర్వహించినటువంటి రాత పరీక్షల తుది ఫలితాలను పార్లమెంటు ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే వెలువరించాలని భావిస్తుందంట. సో అప్పటి వరకు ఏం చేస్తుందంటే రాత పరీక్షల తుదికీల వెల్లడి చేస్తుందంట. ఒకవేళ జనరల్ ర్యాంక్ జాబితా అంటే GRL ప్రకటన ఉంటే చేస్తుందంట. అలాగే ధృవీకరణ పత్రాల పరిశీలన పూర్తి చేయనున్నది అప్పటి వరకు, అంటే కోడ్ ముగిసే వరకు. సో ఈ మేరకు రానున్నటువంటి 2 నెలల్లో పూర్తి చేయాల్సినటువంటి పనులపై కార్యాచరణ సిద్ధం చేస్తుంది tspsc. సో ఇది గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఇంకా గ్రూప్ 4 అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మరి ఖచ్చితంగా మీ యొక్క సర్టిఫికెట్లన్నీ రెడీగా పెట్టుకోండి ఇప్పటికైనా సరే. సో 27 ప్రకటనలు చేశారంట, 18,000కు పైగా ఉద్యోగాలు నింపారంట. సో tspsc 2022 నుంచి ఇప్పటి వరకు 18,000కు పైగా కొలువులతో మొత్తం 27 ఉద్యోగ ప్రకటనలు జారీ చేసింది. సో 2023లో మరి ప్రశ్నాపత్రాల లీకేజీ కారణంగా గ్రూప్ 1తో పాటు ఇంకా అవన్నీ ఏమైందో ఇంకా అంతా తెలుసు. తర్వాత మహేందర్ రెడ్డి సార్ రావడం ఇదంతా తెలిసిందే, ఇది మనకు అవసరం లేదు, అవసరం వచ్చే ముచ్చట చూద్దాం. రైట్, గ్రూప్ 4 మరి ఖాళీల భర్తీకి త్వరలోనే మరి 1:3 నిష్పత్తిలో మెరిట్ జాబితాలు కూడా వెలువరించనున్నారు. సో AEE పోస్టులకు సాధారణ అభ్యర్థుల మరి ఆ ధృవీకరణ పత్రాల పరిశీలన ముగిసింది కాబట్టి క్రీడా అభ్యర్థుల పరిశీలన పూర్తయినటువంటి వెంటనే రైట్, పరీక్షలు మరి పూర్తయినటువంటి వెంటనే ఇక్కడ చూడొచ్చు, తుది ఫలితాల వెల్లడికి కార్యాచరణ పూర్తి చేయనున్నదనమాట. సో ఇక్కడ చూసినట్లయితే మనకైతే ఇంటర్వ్యూగా ఇక్కడ చూడండి, ఏఈ పోస్టులకు మరి త్వరలోనే తుది కీ కూడా వెలువరించనున్నదన్నమాట ఏఈ పోస్టులకు సంబంధించి. అయితే మరి జూనియర్ లెక్చరర్కి సంబంధించినటువంటి అప్డేట్ చూడండి. ఇంటర్ విద్యా విభాగంలో 1392 జూనియర్ లెక్చరర్ పోస్టులకు మరి 2022 డిసెంబర్లో ఉద్యోగ ప్రకటన జారీ అవగా మరి 2023 అక్టోబర్లో రాత పరీక్షలు పూర్తయ్యాయి. సో వారం 10 రోజుల్లో కీ వెల్లడించాలని భావిస్తుందంట tspsc. Right, ఇదొక అప్డేట్ అన్నమాట. సో కీ సమస్యలకు చెక్కు. దాని కిందనే ఇది ఎందుకు రాశాడంటే ఈ యొక్క JL యొక్క మనం అంశం మనం గురించి మనం ఫోన్ చేసినప్పుడు tspsc మనకి ఇదే చెప్పింది. సబ్జెక్ట్ యొక్క నిపుణులు దొరకక మనకు కీ సమస్యల పైన మరి అలాగే ఉండడం వల్ల ఫలితాలు వెల్లడి అనేది ఆలస్యం అవుతుంది అన్నట్లుగా గత వీడియోలో చూసాం. అదే ఇక్కడ రాశారనమాట. ఇక నుంచి రాత పరీక్షల ప్రాథమిక కీ అనంతరం మరి అభ్యంతరాలకు తావు లేకుండా కమిషన్ చెక్కు పెడుతుందంట. సో ఆ విధంగా మరి చర్యలు తీసుకుంటుంది అన్నట్లుగా ఇక్కడ ఒక అంశం అయితే రాయడం అయితే జరిగింది. చూద్దాం ఇక ఎంత త్వరగా చేస్తారు ఏంటనేది. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే స్క్రీనింగ్ కమిటీకి 326 మంది కానిస్టేబుల్ అభ్యర్థుల దస్త్రాలు కమిటీ నిర్ణయం ఆధారంగానే మరి ఎంపికకు మరి అవకాశం. వీళ్ళందరూ కూడా ఫేక్ సర్టిఫికేట్ పెట్టి ఉండొచ్చు, లేదంటే మెడికల్లో కొంతమంది పోయి ఉండొచ్చు. సో చాలా రకరకాలైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. సో 326 మందికి అయితే మాత్రం ఇంకా నిరీక్షణ అయితే తప్పట్లేదు. వీళ్ళు పైన ఏమైనా చిన్న చిన్న పెట్టి కేసెస్ లాంటివి ఉండడం కానీ అవన్నీ కూడా ఉన్నాయి. సో ఇంతమందిని అయితే పక్కకైతే పెట్టడం అయితే జరిగింది. స్థానిక ఇక్కడ చూసినట్లయితే స్థానికత ధ్రువపత్రం, నేర చరిత్ర కానీ సమాచారాన్ని మరి గోప్యంగా ఉంచడం, వర్టికల్ హారిజాంటల్ రిజర్వేషన్ల అర్హత, మెడికల్ ఫిట్నెస్ కానీ తదితర అంశాల సమస్యలను గుర్తించారనమాట. సో ఈ క్రమంలోనే వీరి ఎంపిక అంశం స్క్రీనింగ్ కమిటీ అనేది ఉంటుందన్నమాట. ఆ కమిటీకి అప్పచెప్పారు. వాళ్ళు ఎస్ అంటే ఎస్, నో అంటే నో అనమాట. ఆ విధంగా మరి కానిస్టేబుల్ నియామకానికి సంబంధించి ఇదొక కీలకమైనటువంటి అప్డేట్. రైట్, జూన్ లో జాబుల జాతర ఉంటుందంట. ఈసారి అన్ని నియామకాలు tspsc ద్వారానే జరుగుతాయంట. గ్రూప్ 4 తో పాటు వివిధ కేటగిరీల్లో తుది ఎంపిక జాబితాలు మనకు రానున్నాయంట. సో అనంతరం మరి ప్రత్యేక కార్యక్రమం ద్వారా మరి నియామక పత్రాలు అందజేత ఉంటుందంట. సో ఇక మనకు ఇవన్నీ కూడా పెండింగ్ లో ఉన్నటువంటి పత్రాలన్నీ కూడా అందజేసేటటువంటి మరి ఆస్కారం ఉందన్నట్లుగా మనకు సాక్షిలో రాశారు. సో ఇక చూసినట్లయితే ఉద్యోగాల భర్తీలో భాగంగా జూన్ నెలలో అపాయింట్మెంట్ పోస్టులు ఇచ్చేందుకు tspsc మరి కసరత్తు అయితే చేస్తుంది. పార్లమెంట్ ఎన్నికల కోడ్ ముగియగానే మరి జాబుల జాతరకు లైన్ క్లియర్ కానున్నదన్నమాట. సో వివిధ ప్రభుత్వ మరి శాఖల్లో చూసినట్లయితే వివిధ ప్రభుత్వ శాఖల్లో గ్రూప్ 4 కేటగిరీలో 9,000 ఉద్యోగాలకు సంబంధించి ఇప్పటికే జనరల్ ర్యాంకింగ్ లిస్టును మరి tspsc విడుదల చేసింది. దీంతో పాటు అసిస్టెంట్ ఇంజనీర్ కానీ, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పోస్టుల కేటగిరీకి దాదాపుగా 2000 పైబడి ఉద్యోగాలు ఉన్నాయి. సో ఇదంతా ఏం రాశారంటే మరి జిఆర్ఎల్ విడుదల చేశారు. రకరకాలైనటువంటి పోస్టులకు మరి ఫైనల్ మెరిట్ జాబితా విడుదల కానున్నదనమాట. సో ఇదంతా కూడా మరి త్వరలోనే ఖచ్చితంగా స్పీడప్ గా చేస్తామన్నట్లుగా రాశారు. సో సాక్షి ఈలో ఒక రకంగా రాశారు, ఈనాడులో ఇంకొక రకంగా రాశారు అనమాట. సో సాక్షి ఈనాడులో ఏంటంటే ఖచ్చితంగా మరి ఈ ఎన్నికల కోడ్ అయిపోయేలోపు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసి మరి ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత మేము తుది ఫలితాలు విడుదల చేస్తామన్నట్టుగా రాశారు. సో ఇది ఒకటి. మరి సాక్షిలో అయితేనే మాత్రం జూన్ 2వ వారం నుంచి అన్నట్లుగా రాశారు. జూన్ 2వ వారం కల్లా ఇక్కడ చూడండి పూర్తి చేసేలా కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్లు మరి సమాచారం అనమాట. అంటే అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన మరి పూర్తి చేసి మరి జాబితాలను విడుదల చేస్తుంది. ఈ ప్రక్రియ జూన్ 2వ వారం కల్లా పూర్తి చేసేలా మరి కార్యాచరణ అయితే మరి ఇస్తుందన్నమాట. ఇక చూసినట్లయితే మనకు గ్రూప్ 4కి మరి 1:3 నిష్పత్తిలో ఇస్తున్నట్లుగా ఇదంతా రాశారు. సేమ్ మొన్న ఇచ్చినటువంటి వార్తనే. సో ఫిబ్రవరి నుంచే షురు అయిందంట. ఫిబ్రవరి నుంచే వరుసగా పోలీసు శాఖలో ఉన్నటువంటి కానిస్టేబుల్ పోస్టులు కానీ, ఎస్ఐ కానీ, మరి తర్వాత టీజీటీ కానీ, పీజీటీ కానీ, ఇంకా జూనియర్ లెక్చరర్ ఇవన్నీ కూడా రాసుకొచ్చారు. 33,000 మందికి ఉద్యోగ నియామక పత్రాలను రాష్ట్ర ప్రభుత్వం అందజేసిందని, ఇవన్నీ తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీసు నియామకాల బోర్డు, మరి తెలంగాణ గురుకుల బోర్డు కావచ్చు, ఇంకా రకరకాలైనటువంటి బోర్డులు అన్ని కూడా 3 బోర్డులు కలిపి భర్తీ చేశాయి అన్నట్లుగా ఇక్కడ ఒక సారాంశం ఇది రాశారనమాట. రైట్. ఇక Telangana LAWCET notification so April 15వ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోకపోతే కనుక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దరఖాస్తు చేసుకోండి. తెలంగాణ లాసెట్ సంబంధించినటువంటి అప్డేట్ అనమాట. జూన్ 3వ తేదీన మరి ఎగ్జామ్ అయితే ఉండబోతుంది అనమాట. రైట్. DSC దరఖాస్తుకు నో ఫీజు, ఎమ్మెల్సీ బల్మూరి అన్న ఇక్కడ ఏమంటున్నంటే DSC దరఖాస్తులకు ఫీజు వసూలు చేయరాదనే ఆలోచన ప్రభుత్వం చేస్తుందన్నట్లు మరి బల్మూరి వెంకట్ వెల్లడించారు. ఈ మేరకు ప్రతిపాదనను మరి తాము సీఎం రేవంత్ రెడ్డికి తీసుకెళ్లినప్పుడు ఆయన సానుకూలంగా స్పందించారు. మరి లోక్సభ ఎన్నికల తర్వాత జాబ్ క్యాలెండర్ విడుదల ఉంటుందని, మరి బీఆర్ఎస్ హయాంలో మరి విద్యార్థులు నిరుద్యోగులు పూర్తిగా నిర్లక్ష్యానికి గురైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే మరి 30,000 ఉద్యోగాలు ఇచ్చి న్యాయం చేసిందన్నారు. ఇక్కడ నిజంగా అన్న చెప్తుంది నాకైతే అర్థం కాలే. DSC దరఖాస్తుకి ఏంటి అసలు అంటే ఇప్పుడు ఆల్రెడీ ఫీజు 1000 రూపాయలు వసూలు చేస్తానే ఉన్నారు. మరి ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత జాబ్ క్యాలెండర్ వస్తుందంట. మరి ఏంటనేది మరి అప్డేటు మనకు తొందరలో తెలిసే అవకాశం అయితే ఉంటుంది. సో ఆల్రెడీ ఇప్పుడు DSCకి మరి ఫీజు వసూలు చేస్తూనే ఉన్నారు కదా, 1000 రూపాయలు తీసుకుంటున్నారు. tet కూడా 1000 రూపాయలు తీసుకుంటున్నారు. ఎక్కడ తగ్గించిన దాఖలాలు లేవు. కామన్ అడ్మిషన్లకు ఇదే ఇక చివరి ఏడాదంట. ఏపీ విభజన చట్టం ప్రకారం ఇంజనీరింగ్ కాలేజీల్లో మరి ప్రస్తుతం ఉమ్మడి అడ్మిషన్ విధానం అయితే ఉంది. వచ్చే ఏడాది నుంచి రాష్ట్రంలోని మరి ఇంజనీరింగ్ సీట్లని తెలంగాణ విద్యార్థులకి కేటాయింపు అయితే ఉంటుందన్నమాట. సో ఈ సంవత్సరం లాస్ట్ అన్నట్లు ఇక. రైట్. ఇక చూసినట్లయితే తోకచుక్కల నుంచి కాదు భూమి అడుగు నుంచే నీళ్లంట. 700 కిలోమీటర్ల లోతున భారీ జలరాశిని గుర్తించినటువంటి శాస్త్రవేత్తలు. భూమి మీద ఉన్న మొత్తం నీటి కంటే మూడింతలు ఎక్కువగా ఉందంట. సో అంత నీరు ఉందంట. రైట్. భూగర్భంలో మహాసముద్రం, భూ ఉపరితలానికి 700 కిలోమీటర్ల లోతులో అనంత జలరాశి ఉన్నదని గుర్తించారు శాస్త్రవేత్తలు. రైట్. ఎన్సీఈఆర్టీ పాఠ్యాంశంలో భారీ మార్పులు చేశారు. రామ జన్మభూమి ఉద్యమం పాఠమంలో మరి బాబ్రీ మసీదు ప్రస్తావన తొలగింపు చేశారనమాట. సో ఎన్సీఈఆర్టీ 12th class 12వ తరగతి పొలిటికల్ సైన్స్ మరి ఆ పాఠ్య పుస్తకాలలో 5 కీలకమైనటువంటి మార్పులు చేసిందంట, అందులో ఇదొకటి. రైట్. ఇక current affairs చూసినట్లయితే ఇవి ఉన్నాయండి. సో వీడియో లెంత్గా అవుతుంది, మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, ఇది నేను అక్కడ పోస్ట్ చేసే మరి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.